హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఎగ్ పులావ్ లంచ్ బాక్స్లోకి చాలా సులభంగా నేనైతే ఎలా తయారు చేస్తానో చూపిస్తాను చూడండి. అయితే మనకి పిల్లలకి ఎగ్ కానీ పొటాటో కానీ చేసి పులావ్ చేస్తే లంచ్ బాక్స్ ఖాళీగా వచ్చేస్తుంది కదండి. సో దానికోసం నేనైతే ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి ఒక చిటికెడు పసుపు వేసుకొని మనం ఉడికించిన గుడ్లు ఉడికించి తొక్క తీసుకున్న ఎగ్స్ వేసి కొంచెం పసుపులోనే వేయించుకోవాలండి. వేయించి తీసి పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లోని మీడియం సైజువి 2 బంగాళదుంపలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, మరీ చిన్నవి కాదు, కర్రీగా వండుకునేటట్టుగా ఒక అలాగా ఆ క్యూబ్స్లా కట్ చేసుకొని, పన్నీర్ ముక్కలు కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకొని ఆ ఆయిల్లోని గోల్డెన్ బ్రౌన్ వచ్చిందాకా వేయించుకోవాలండి. మంట మీడియంలో కానీ సిమ్లో కానీ పెట్టుకొని వేయించుకుంటేనే మనకి బంగాళదుంప లోపల వరకు వేగుతుంది. ఇప్పుడు ఆ గిన్నె తీసేయాలి. అది నూనెతో వేగిపోయింది కదండి, మాడిపోద్ది మళ్ళీ. అందుకని అది పక్కన పెట్టేసుకొని కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఒక ఆయిల్ వేసుకోండి. ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసి ఒక స్టార్ అనాస, అలాగే 3 యాలకులు దంచిన 3 యాలకులు, 3 లవంగాలు, తర్వాత పులావ్ పువ్వు ఒకటి, దాల్చిన చెక్క ముక్క 1 ఇంచు దాల్చిన చెక్క ముక్క, సాజీరా ఒక పావు స్పూను, అలాగే బిర్యానీ ఆకు ఒకటి వేసి ఆయిల్లోని ఈ మసాలా సామాన్లని ఒకసారి ఒక నిమిషం వేగాలండి. వేగిన తర్వాత నిలువుగా చీలికలు చేసుకున్న పచ్చిమిరపకాయలు ఒక 2-3 పచ్చిమిరపకాయలు, అలాగే 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి పొడవుగా చీలికలా కట్ చేసుకోవాలండి. అలా వేసి ఉల్లిపాయలు ఇవన్నీ మసాలాలన్నీ వేగుతున్నప్పుడే మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇవన్నీ కూడా చక్కగా నూనెలో బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిందాకా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మీడియం సైజువి 2 టమాటాలు పలచగా కట్ చేసుకోవాలండి. అప్పుడు తొందరగా మగ్గిపోతాయి. అవి కూడా ఆ టమాటాలు కూడా ఆ మసాలాలో వేసి వేయించుకొని సాఫ్ట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ వేయించుకున్నాం కదండి బంగాళదుంపలు, అవి వేసి ఒక్క నిమిషం వేగిన తర్వాత ఈ పులావ్కి సరిపడినంత ఉప్పు, పసుపు, కారము, పులావ్ మసాలా వేసుకోవాలండి. అన్నీ కూడా పులావ్ ఉప్పు అయితే నాకు ఒక స్పూన్ పట్టింది, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ కారము, పులావ్ మసాలా పావు స్పూను వేసుకున్నాను. అవన్నీ వేసుకున్న తర్వాత కమ్మగా ఉండే పెరుగు, మరీ పుల్లగా కాకుండా మరీ స్వీట్గా కాకుండా కమ్మగా ఉండే పెరుగు ఒక కప్పు వేసుకొని హైలో పెట్టుకోవాలండి. పెరుగు వేసిన తర్వాత అలా పెట్టుకొని మొత్తం మసాలాలోని పెరుగు బాగా ఒకసారి కలిపి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైసు 2 గ్లాసులు నానబెట్టుకున్నానండి. ఆ 2 గ్లాసులు బాస్మతి రైసు ఒక్కసారి ఈ మసాలాలోకి వేసి ఒక 2 నిమిషాలు అలా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనం కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా వేసి ఇవన్నీ కూడా బియ్యంకి ఈ ఆకుకూరలో పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ పట్టేటట్టు ఒకసారి కలుపుకున్న తర్వాత 2 గ్లాసులు బియ్యానికి నేను 4 గ్లాసులు వాటర్ పెట్టుకున్నానండి. అవి హాట్ వాటరేనండి. ఎప్పుడైనా పులావులు, ఉప్మాలు ఇలాంటివి తయారు చేసేటప్పుడు మనం హాట్ వాటర్ వేస్తే తొందరగా ఉడికిపోద్దండి, లేకపోతే నాంచిపోతుంది. అలా హాట్ వాటర్ 4 గ్లాసులు హాట్ వాటర్ వేసుకొని పైన కుక్కర్ విజిల్ పెట్టకుండా మామూలుగా లిడ్ కవర్ చేసుకొని బాగా కలిపి చూస్తే 10 నిమిషాలు పోయేసరికి ఇలా రెడీ అవుద్దండి. ఇప్పుడు కొంచెం ఇంకా వాటర్ ఉంది కదండి, ఇంకా ఉడకదు. ఒక 70% కుక్ అయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఆల్రెడీ వేయించుకున్న ఎగ్స్ వేసి ఒక్కసారి కలుపుకోవాలండి. మీకు మసాలా, ఉప్పు, కారం అన్నీ చూసుకోండి. ఈ స్టేజ్లో వాటర్ కొంచెం చూసుకుంటే సరిపోతుంది. ఏదైనా సరిపోలేదంటే కొంచెం వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నేను పిల్లలకి మా వారికి లంచ్ బాక్స్లోకి తయారు చేశాను. సో అందుకే కారం స్పైసీస్ చాలా తక్కువ వేసానండి. అలా వేసిన తర్వాత మూత పెట్టేసి మనం ఒక 10 నిమిషాలు అలా వదిలేయండి. వదిలేస్తే చక్కగా కుక్ అయిపోద్దండి. చూసారు కదా ఎంత బాగా కుక్ అయిందో. వాటర్ అంతా పీల్చుకొని బియ్యం బాగా కుక్ అవుద్దండి. అలా కుక్ అయింది కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి, మెతుకులు చక్కగా కుక్ అయిపోద్ది. చూసారా? ఇలా కుక్ అయిపోయిన తర్వాత ఇంకొంచెం మనం కొత్తిమీర ఇంకొంచెం పైన జల్లుకొని, వీలైతే ఒక స్పూన్ మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చితే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాలు సెట్ అవనివ్వాలి. వెంటనే వేడి వేడి మీద వడ్డించుకునే కన్నా కొంచెం సెట్ అయిన తర్వాత అప్పుడు వేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. నేను ఈ ప్లేట్లోకి తీసి చల్లారబెట్టి ఇది మా మనవరాళ్ళిద్దరికి లంచ్ బాక్స్ కట్టానండి. ఎలా అనిపించిందండి ఈ ఈజీగా చేసుకునే ఈ లంచ్ బాక్స్ కోసం చాలా క్విక్గా చేసుకునే ఈ ఎగ్ పులావ్ రెసిపీ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి.